Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆర్ఎస్ లో ముగిసిన ఫుట్బాల్ టోర్నమెంట్. ఫుట్బాల్ ఫైనల్ మ్యాచ్ విజేతలకు బహుమతి అందజేసిన యువనేత గుమ్మనూరు ఈశ్వర్. గుత్తి ఆర్ఎస్ రైల్వే ఇన్స్టిట్యూట్ గ్రౌండ్ నందు ప్రేమ్ మరియు సూరి జ్ఞాపకార్థంగా జరుగుతున్నటువంటి ఫుట్బాల్ ఫైనల్ మ్యాచ్లకు ముఖ్య అతిథిగా గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం తనయుడు గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ యువనేత గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. అనంతరం గుమ్మనూరు ఈశ్వర్ మాట్లాడుతూ గేమ్స్ అనేవి మానసిక ఉల్లాసానికి ఆరోగ్యానికి మంచివి అని ఫుట్బాల్ గేమ్ ఆడడం వలన ఆరోగ్యంగా ఉంటారని అలాగే ఇక్కడున్న ఆటగాళ్లు మన దేశం తరపున కూడా ఆడాలని కోరుకుంటున్నాను అని ఆటలలో ఓటమి గెలుపులు సాధారణమే గెలిచిన వారు ఎక్కువ ఓడిన వారు తక్కువ అని కాదు గేమ్స్ లో అందరూ సమానులే అని తెలియజేశారు. అనంతరం యువనేత గుమ్మనూరు ఈశ్వర్ చేతుల మీదుగా విన్నర్స్ టీం ఆత్మకూరుకు షీల్డ్ మరియు 50,000 రూపాయలు రాజా మరియు రమేష్ సహకారంతో మరియు రన్నర్స్ టీం ఎర్రగుంట్లకు షీల్డ్ మరియు 25,000 రూపాయలు గిరిబాబు సహకారంతో బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది నవీన్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు నవీన్, రాజా, గిరిబాబు, డియాడి, ప్రసాద్, హరినాథ్ రెడ్డి, చిన్న, బాషా, చాంద్, విజయ్ మరియు క్రీడాకారులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
21. So you can see they're in a hurry mode now. Nice pass into the D box. Nice defender there. 21. Fighting very hard there. Stops the ball. The support. See, you can see now again passes to Atmakur has stood as the winner by scoring 2 goals. 25th editions of Prem and Suri Invitation Football Tournament has been wonderfully won by
The winning team,
winning team captain. తీసుకున్నారా? Okay, thank you. Now I call upon stage.
Hello అని కొద్దిగా సౌండ్ తగ్గి.
అవుతుంది బాబు, అందరూ గ్రౌండ్ క్లియర్ చేయండి. అక్కడ ఆడన వాళ్ళు. సలీం భాయ్, గేమ్ స్టార్ట్ కరో భాయ్. All GFA kids, you are requested to come on to the dais. All GFA kids, all GFA kids. ఒక్కొక్కరు రావాలి మెడల్ తీసుకోనికి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి అమ్మా. What a jubilant moment.
మొత్తం అంతా వర్కర్స్, స్టాఫ్ అందరూ అక్కడే ఉన్నారు.
Vijay, Vijay, Vijay coach, Vijay coach.
పైన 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 కూర్చో, పైన కూర్చోండి, వద్దులే, పైన పైన కూర్చోండి.
To receive the award, trophy, winning team captain, Atmakur team.
మన ఈశ్వర ఎమ్మెల్యే మా అన్నగాని ఇంతకంటే ఎక్కువ ఉంటే మేము మా అన్నగారిని గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. నేను అనేది ఏమంటే, ఈ అభిమానం చూస్తుంటే అన్న ఆల్రెడీ ఎమ్మెల్యే అయిపోయినాడని విషయం ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ఈశ్వరన్న నాయకత్వం, ఈశ్వరన్న నాయకత్వం. తమ్ముడు నువ్వు.
Runner up
ఈరోజు సూర్యన్న మరి ప్రేమన్న వాళ్ళ మెమొరీలో మన గుత్తిలో ఫుట్బాల్ జరగడం, దీన్ని వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ బంధువులు కానీ దీన్ని గ్రాండ్ సక్సెస్ చేసేదానికి ఎంతో ఇది చేశారు. చాలా టీమ్స్ ఇక్కడికి వచ్చి ఆడారు, కానీ విన్నర్స్ మాత్రం ఒకరే ఉంటారు. దాంట్లో మన ఆత్మకూరు వాళ్ళు చాలా బాగా ఆడారు. మిగతా రన్నర్స్ కూడా బాగా ఆడారు. ఫ్యూచర్లో కూడా మీకు ఒక మంచి ఛాన్స్ రావాలి ఈ ఫుట్బాల్ నుంచి. ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇండియా తరపున కూడా ఆడాలని కోరుకుంటూ ఆల్ the best మీరందరికీ.